అందరికీ నమస్కారం. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. ఈ వీడియో చూసే ముందు ఓం గం గణపతయ నమః అని కామెంట్ చేసేయండి. ప్రతి సాంప్రదాయం ప్రకారం ప్రతి దేవుడికి ఇష్టమైన పత్రాలు అలాగే పుష్పాలు కూడా వేరువేరుగా ఉంటాయి. అంతెందుకు, నైవేద్యాలు కూడా ఏ దేవుడికి సంబంధించిన నైవేద్యాలు ఆ దేవుడికి ఉంటాయి. ఉదాహరణకు విష్ణుమూర్తి పూజలో తులసి అత్యంత ప్రీతికరమైనది. అలాగే శివ పూజలో బిల్వదళాలు ప్రధానమైనవి. ఇక గణపతి పూజలో అయితే దుర్వపత్రం అత్యంత శ్రేష్టమైనది. ఈ విధంగా ప్రతి దేవుడికి తన తన ప్రత్యేకమైన పత్రాలు నిర్ణయించబడ్డాయి.
కానీ
మనకు ఒక ప్రశ్న సహజంగానే వస్తుంది, తులసి అంత పవిత్రమైనదైతే వినాయకుడి పూజకు తులసిని ఎందుకు వాడకూడదు?
వినాయకుడి
ఈ ప్రశ్న సమాధానం కోసం పురాణాల్లోకి వెళదాం. ఒకసారి తులసీదేవి తన తపస్సుతో మహత్తరమైన శక్తిని సంపాదించింది. తాను పెళ్లి చేసుకోవాల్సిన వరుడెవరో తెలుసుకోవాలని ఆరాటపడింది. అప్పుడు తులసి తన మనసులో నా భర్త అసమానమైన మహాశక్తి కలిగిన వాడవ్వాలని కోరుకుంది. అకస్మాత్తుగా ఆమెకు గణపతి దర్శనమిచ్చాడు.
గణపతి యొక్క
ఒక దివ్య రూపాన్ని చూసి తులసి మిక్కిలి మంత్రముగ్ధురాలైంది. వెంటనే తులసి గణపతిని వివాహం చేసుకోవాలని కోరింది. కానీ ఆ సమయానికి గణపతి బ్రహ్మచర్య వ్రతంలో ఉండేవాడు. ఆయన తన ధ్యానాన్ని, బ్రహ్మచర్యాన్ని వదిలి వివాహం చేసుకోవడం సాధ్యం కాదు. అందువల్ల ఆయన తులసి కోరికను తిరస్కరించాడు. తులసి దీన్ని తట్టుకోలేకపోయింది. నన్ను తిరస్కరించావు కాబట్టి నీకు తప్పనిసరిగా ఇద్దరు భార్యలు చేసుకుంటావు అని గణపతిని శపించింది. అదే సమయంలో గణపతి కూడా ఆమెను శపించాడు. నీవు ఇంత అహంకారంతో ప్రవర్తించావు కాబట్టి నా పూజలో నిన్ను ఎప్పటికీ అంగీకరించను, నా ఆరాధనలో నిన్ను స్వీకరించరు అని అన్నాడు. ఈ శాపం వల్లనే నేటికి గణపతి పూజలో తులసి ఆకులను వాడకూడదు అనే ఆచారం ఏర్పడింది.
తులసి
తులసి ఇచ్చిన శాపం వలన గణపతి తరువాత కాలంలో సిద్ధి మరియు బుద్ధి అనే ఇద్దరు దేవతలను భార్యలుగా చేసుకున్నాడు. ఇక్కడ ఒక రహస్యమైన తత్వం ఉంది. సిద్ధి అంటే విజయాన్ని సాధించే శక్తి, బుద్ధి అంటే జ్ఞానాన్ని ప్రసాదించే శక్తి. మనిషి ఏ కార్యం చేసినా విజయవంతం కావడానికి జ్ఞానం మరియు శక్తి రెండు అవసరం. అందుకనే గణపతి సిద్ధి బుద్ధులతో కూడిన దేవుడు అని భావిస్తారు. తులసి హిందూ ధర్మంలో అత్యంత పవిత్రమైన మొక్క. దీన్ని విష్ణుప్రియ, హరివల్లభ, లక్ష్మీప్రియ అని కూడా పిలుస్తారు.
విష్ణుమూర్తి
పూజలలో తులసి తప్పనిసరి. విష్ణువుకు సమర్పించే నైవేద్యాన్ని తులసి దళం లేకుండా సమర్పిస్తే అది అపూర్ణంగా సంపర్ భావించబడుతుంది. తులసి ఆకులను ఔషధ గుణాలు కూడా అపారమైనవి ఉన్నాయి.
కానీ
విష్ణువు కోసం శ్రేష్టమైన ఈ తులసి గణపతి కోసం మాత్రం నిషేధించబడినది.
గణపతి
గణపతి పూజలో తులసి వాడకూడదని మాత్రమే కాదు, దుర్వపత్రం తప్పనిసరిగా వాడాలి అని కూడా శాస్త్రాలు చెబుతున్నాయి. దుర్వ అనేది ఒక రకమైన గడ్డి. దీనికి చాలా ప్రాముఖ్యమైన స్థానం ఉంది. దుర్వ ఎక్కడైనా ఏ వాతావరణంలోనైనా పెరుగుతుంది. ఇది సహనానికి, ధైర్యానికి సంకేతం.
గణపతి పత్రాలలో ఒకటి, ముప్పై, నూట ఎనిమిది దుర్వగడ్డలను సమర్పించడం శ్రేష్టమని పంచాంగాలు చెబుతున్నాయి.
ఇరవై
దుర్వను గణపతి తలపై పెట్టడం ద్వారా శాంతి, ఆరోగ్యం, విజయాలు లభిస్తాయి. తులసి తులసి అనేది భక్తి, పవిత్రత, ధార్మికతకు ప్రతీక. ఇది విష్ణువుకు మార్గాన్ని సూచిస్తుంది. గణపతి అనేది విద్య, జ్ఞానం, ఆరంభ విజయానికి సంకేతం. గణపతి పూజలో తులసి వాడకూడదని చెప్పడం ద్వారా మనం తెలుసుకోవాల్సినది ప్రతి ఆరాధనకు ప్రత్యేక పద్ధతి అవసరం. దైవానికి ఇష్టమైనది మరొక దైవానికి అనుకూలం కాకపోవచ్చు. తులసి ఆకులలో ప్రత్యేకమైన నూనె ఉంటుంది. ఇది కొన్నిసార్లు కఠినమైన కర్పూర వాసనను ఇస్తుంది. కానీ గణపతి పూజలో సమర్పించే నైవేద్యాలు తీయగా ఉంటాయి. వాటితో తులసి వాసన సరిపోదని కొంతమంది భావించారు.
దుర్వ
దుర్వ మాత్రం శీతలను ఇస్తుంది. గణపతి శిరస్సు వేడెక్కకుండా ఉంచడానికి దుర్వ సమర్పణ శాస్త్రోక్తం అని పండితులు చెబుతున్నారు.
కంద
పురాణం, పద్మపురాణం వంటి గ్రంథాలలో తులసి గణపతి మధ్య జరిగిన సంఘటన ప్రస్తావించబడింది. కొన్ని చోట్ల గణపతి పూజలో తులసి వాడితే ఫలితం తగ్గిపోతుంది అని కూడా స్పష్టం చేశారు. వినాయక పూజలో తులసి ఆకులు వాడకూడదనే ఆచారం ఒక పురాతన కథ ద్వారా ఆధారపడి ఉంటుంది. తులసీదేవి గణపతిని కోరిన విఫలమైనప్పుడు ఇద్దరు ఒకరికొకరు శపించుకోవడంతో ఇది ఏర్పడింది.
వివాహం అందువల్లే.
వినాయకుని పూజలో తులసిని వాడరు. హోప్ you all guys, మీకు ఈ వీడియో నచ్చింది అని అనుకుంటున్నాను. ఇక్కడ అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనవి, ఖచ్చితమైనవి అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే ఇక్కడ మీకు ఈ సమాచారాన్ని అందజేస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా దీనికి సంబంధించిన రంగంలోని నిపుణుల సలహాలు తీసుకొని ఉంచడం మంచిది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.